SuperStarKrishna నూరో చిత్రం అల్లూరి సీతారామరాజు ఈ సినిమా డైరెక్షను తన గురువైనటువంటి ఆదుర్తి సుబ్బారావు గారికి ఎందుకు ఇవ్వలేదు అని కొంతమంది అభిమానులకి ఈ క్వశ్చన్ కావచ్చు, సందేహం కావచ్చు, మనసులో ఉండి ఉండొచ్చు. దీనికి ఆయన చాలాసార్లు చాలా సందర్భాల్లో అభిమానులకి క్లారిఫికేషన్ ఇచ్చారు. అదేంటంటే, ఈ సినిమాకి దర్శకుడిగా అనుకున్నది వి రామచంద్రరావు. మరి ఆదుర్తి సుబ్బారావు గారిని ఎందుకు తీసుకోలేదంటే, ఈ సినిమా ప్రాజెక్టే ఒక రిస్కీ ప్రాజెక్టు. ఇందులో హీరోయిన్ ఉండదు, డ్యూయట్లు ఉండవు, అలాగే ఫ్యామిలీ డ్రామా అనేది ఉండదు, ఫ్యామిలీ సెంటిమెంటు ఉండదు, ఒక చారిత్రాత్మక నేపథ్యం, సినిమా ఆడుతుందో లేదో డౌటు, హీరోయిన్ ఉండదు. సో ఈ డౌట్స్తోనే మరి నందమూరి తారక రామారావు గారు ఈ సినిమా చేయలేదు. మరి అలాంటప్పుడు ఈ ప్రాజెక్టుని తీసుకెళ్ళి ఆయన చేతుల్లో పెడితే అప్పటికే ఆయనకి హిందీలో సినిమాలు ఫ్లాప్ అయి ఉన్నాయి, తెలుగులో కూడా కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఈ రిస్కీ ప్రాజెక్టు ఆయన కనుక ఇస్తే తన వల్ల బ్యాడ్ నేమ్ వస్తుందన్న ఒక ఒకే ఒక కారణం చేత నేను ఇవ్వలేకపోయాను అని చెప్పి ఆయన క్లారిఫికేషన్ ఇచ్చారు. ఇది ఎంతమందికి తెలుసో తెలియదో కానీ నిజంగా ఆయన గొప్ప మనసుకి ఇది ఒక ఉదాహరణ. అయితే వి రామచంద్రరావుతో కూర్చొని ఈ స్క్రిప్ట్ అంతా కూడా రెడీ చేస్తున్నప్పుడు ఆయన కొంత అవగాహన కలిగింది. దీని మీద అసలు ఏంటి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఆయన కథ ఏంటి, ఆయన సంగ్రామం ఏంటి, ఇవన్నీ కూడా ఆయన తెలుసుకున్నారు. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఈ సినిమా ప్రారంభోత్సవం అయినటువంటి అతి కొద్ది కాలంలోనే దర్శకుడు వి రామచంద్రరావుకి అనారోగ్యం కలగటం, తర్వాత మరణించడం జరిగింది. తర్వాత ఏం చేయాలో పాలు పోలేదానికి వెంటనే కె విశ్వనాథ్ గుర్తుకొచ్చారు. కె విశ్వనాథ్ అంటే ఎవరు? తన తొలి సినిమా తేనె మనసులకి గురువైనటువంటి ఆదుర్తి సుబ్బారావు గారి దగ్గర ఆయన పనిచేసేవారు. తనకి నడక నేర్పింది ఆయనే, అలాగే నటన నేర్పింది ఆయనే, వాచకం నేర్పింది తానే, డైలాగ్ నేర్పింది ఆయనే. గురువు తర్వాత గురువు అంతటి వ్యక్తి కె విశ్వనాథ్. ఆయన అలాగే భావించేవారు, ప్రాణంలాగా చూసుకునేవారు. కె విశ్వనాథ్ని అప్రోచ్ అయ్యి ఈ సినిమాకి డైరెక్ట్ చేయమని చెప్పి అడిగారు. కె విశ్వనాథ్ మొట్టమొదటి అంగీకరించకపోయినా కథా చర్చల్లో నేను వస్తానని చెప్పి వచ్చి కూర్చొని ఈ స్క్రిప్ట్ మీద పనిచేయడం ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత ఆయన చూసిన కోణం ఏంటంటే ఆధ్యాత్మికమైన కోణం. అల్లూరి సీతారామరాజు గారిలో ఒక ఆధ్యాత్మికమైన కోణం ఉంది, ప్రశాంతత ఉంది, మరొక విప్లవ పోరాటం ఉంది, మరో పక్కన ఆయుర్వేదం వైద్యం ఆయనకి తెలుసు. ఇవన్నీ ఈ కోణాలన్నీ చూసినటువంటి కె విశ్వనాథ్ ఆయన ఆవిష్కరించేటువంటి ప్రయత్నంలో వేరే సాత్వికత వైపు మొగ్గు చూపించారు.
అది చూపించడంలో తప్పు లేదు, కాకపోతే విప్లవ పోరాటం అనేది చాలా ఇంపార్టెంటు, దాన్ని నేను హైలైట్ చేద్దామనుకుంటున్నాను అని చెప్పేసి సూపర్ స్టార్ కృష్ణ తన ఆర్గ్యుమెంట్ని వినిపించారు. కానీ కె విశ్వనాథ్కి అప్పటికే కళల పట్ల ఆరాధన, ఆయన చేసేటువంటి వర్క్ పట్ల నిబద్ధత, ఇవన్నీ కూడా డిఫరెంట్ కాబట్టి వాళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదం అనేది తలెత్తింది. ఎక్కడా కూడా ఏకాభిప్రాయం అనేది కుదరలేదు. దాంతో కె విశ్వనాథ్ ఆ ప్రాజెక్టు నుంచి హుందాగా తప్పుకోవడం జరిగింది. మరేమో టైం లేదు, ప్రాజెక్టునేమో పూర్తి చేయాలి, ఎవరు డైరెక్టర్ ఎవరు చేయాలో అర్థం కావట్లేదు. చివరికి అప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయం ఏంటంటే, కె విశ్వనాథ్ రంగం నుంచి తప్పుకున్న తర్వాత ఈ కథ మీద గ్రిప్ ఉన్నది ఇంకెవరికి, సూపర్ స్టార్ కృష్ణకు ఉంది. మరి యాక్షన్ సన్నివేశాలు తీయాలంటే ఎవరు? ఆ రోజుల్లో యాక్షన్ సినిమాలకి పెట్టింది పేరు కేఎస్ఆర్ దాస్. కేఎస్ఆర్ దాస్ని పిలిపించారు. యుద్ధ సన్నివేశాలన్నీ కూడా ఆయనకు అప్పచెప్పారు. సినిమా పూర్తి బాధ్యతను తను చేపట్టారు. చేపట్టి ఆ స్క్రిప్ట్ మీద అవగాహన ఉండటంతో చకచకా పనులన్నీ పూర్తి చేసుకొని తనే షూటింగ్ అంతా కూడా దగ్గరుండి దర్శకత్వ బాధ్యతని స్వీకరించారు. అలాగా నలభై ఐదు రోజుల పాటు ఏకాగ్రతతో చేసినటువంటి ఆ నిర్విరామ దీక్ష యజ్ఞం, అందులోనూ కేఎస్ఆర్ దాస్ కూడా పార్టిసిపేషన్ చేయటం, యుద్ధ సన్నివేశాల్ని భయంకరంగా అతి వీరోచితంగా తీయటం ఆ రోజులో గొప్ప విశేషంగా పేర్కొనొచ్చు. సినిమా అంతా పూర్తయింది. పూర్తయిన తర్వాత చాలామంది సన్నిహితులు చెప్పింది ఏంటంటే, ఈ సినిమాకి పేరు కృష్ణ పేరే వేసుకోమని చెప్పారు. కానీ ఆయన ముందే మాటిచ్చారు, వి రామచంద్రరావు పేరు వేస్తానని చెప్పి వి రామచంద్రరావు పేరు వేశారు. వేసి వేయటమే కాదు, ఆయనకి రెమ్యునరేషను ఒక దర్శకుడిగా పనిచేస్తే ఎంత ఇస్తారో అంత రెమ్యునరేషన్ తీసి ఆయన ఇంటికి కూడా పంపించేశారు. పంపించేసి ఆయన పేరునే చివరికి చిరస్థాయిగా నిలిపో నిలిచిపోయేటట్టు చేశారు. ఆ విధంగా విశ్వనాథ్ ఈ సినిమాకి డైరెక్షన్ చేయాలి, ఆ డైరెక్షను చేయలేకపోయారు. అయితే విశ్వనాథ్ గారితో మరి చాలా సినిమాలు చేశారు ఈయన. కాకపోతే మీరు చూడండి, చాలా సినిమాలకి బుండమ్మ బొట్టు పెడతా లాంటి సినిమాలు గొప్ప కళాత్మక చిత్రాలు ఆయన తీశారు. కానీ తర్వాత కాలంలో వాళ్ళిద్దరి మధ్య సినిమా తీగిపోవడానికి గల కారణం ఏంటని ఎప్పుడు కూడా అభిమానులకు ఒక సందేహం రావచ్చు. అందులో ఎప్పటికీ కూడా వాళ్ళిద్దరి మధ్య సత్సంబంధాలే ఉన్నాయి. కాకపోతే కృష్ణకున్నటువంటి ఇమేజీ, కృష్ణకున్నటువంటి స్టార్డము, కృష్ణకున్నటువంటి స్పై డిటెక్టివ్, ఇవన్నీ కూడా డిఫరెంట్ జోనర్స్లోకి వెళ్ళిపోయారు ఆయన.
అలాగే ఎప్పుడైతే సిరిసిరిమువ్వ ఇలాంటి సినిమాలు వచ్చాయో ఆయన కళ్ళ వైపు వెళ్ళిపోయారు. వాళ్ళిద్దరు దారి వేరైపోయింది. సో ఆయన చూసేటువంటి విధానం ఒక కోణం, సూపర్ స్టార్ కృష్ణ అడిగేసినటువంటి దృక్పథం ఒకవైపు, ఈ రెండు దారులు వేరు వేరు. కాబట్టి ఈ దారులు కలిసేటువంటి మార్గం అప్పట్లో లేదు. అందుకనే వాళ్ళు మళ్ళీ ఆ తర్వాత కాలంలో మరి ఏ ప్రాజెక్టు చేయలేకపోయారు. గాజుల కృష్ణయ్య సినిమా చేశారు, కానీ ఆదిత్య సుబ్బారావు గారు పూర్తి చేయలేని భాగాన్ని మరి కళాతపస్వి కె విశ్వనాథ్ పూర్తి చేశారు. కానీ ఆదిత్య సుబ్బారావు గారి పేరే వేశారు. అది కూడా అల్లూరి సీతారామరాజు సినిమా తర్వాతే రిలీజ్ అయింది. కానీ అల్లూరి సీతారామరాజు మానియా ముందు చాలా సినిమాలు నిలబడలేకపోయాయి. ఈ గాజుల కృష్ణయ్య కూడా నిలబడలేదు. ఆ తర్వాత కాలంలో సూపర్ స్టార్ కృష్ణ సిరిసిరి మువ్వ లాంటి సినిమాలు చూసి ఎంతో అభినందించారు కె విశ్వనాథ్ని. అలాగే ఆయన కృష్ణ సినిమాలు కూడా చూసి అభినందించేవాళ్ళు. ఇద్దరి మధ్య అనుబంధం బాగా కొనసాగింది. సిరిమల్లె నవ్వింది సినిమా కూడా డైరెక్ట్ చేయాలని ఆయన భావించినా కె విశ్వనాథ్ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన చేయలేకపోయారు. తర్వాత వాళ్ళిద్దరూ కూడా సినిమా చేయలేకపోయారు. ఏదేమైనా సరే కె విశ్వనాథ్ అలాగే సూపర్ స్టార్ కృష్ణ వీళ్ళ అనుబంధం ఎప్పటికీ కూడా చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఒకవేళ కనుక కె విశ్వనాథ్ గనక నిజంగా అల్లూరి సీతారామరాజు కనుక సినిమా కనుక డైరెక్ట్ చేస్తుంటే ఆయన పేరు ఇంకా వన్నె తెచ్చేదేమో అని చాలామంది అభిమానుల అభిప్రాయం. చెప్పలేం, ఒక్కొక్కసారి మనం తినే అన్నపు ముద్ద మీద పేరు రాసి ఉంటుంది. మరి ఆ పేరు ఆయన మీదకి రాసి పెట్టలేదేమో. ఒకవేళ నిజంగా కళాతపస్వే కనుక డైరెక్ట్ చేసినట్టయితే సినిమా ఇంకెలా ఉండేదో, అది మిస్ అయిపోయింది. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ బ్లెస్సింగ్స్ మా ఛానల్కి అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మిత్రుడు శ్రేయోభిలాషి Satya for the people Live T V chief editor D V S S Krishnaprasad.